అక్రమంగా గంజాయి తరలిస్తున్న ట్రాక్టర్ను చేజింగ్ చేసి గంజాయి పట్టుకున్న ఎక్సైజ్ సీఐ. పుష్ప సినిమా తరహాలోనే మేము కొనసాగుతాం అనే విధంగా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ అధికారులు కంటపడకుండా నిషేధిత గంజాయిని తరలించేందుకు స్కెచ్లు వేస్తున్న అక్రమంగా గంజాయి తరలించే ముఠా. చింతూరు ప్రాంతానికి చెందిన ఓ ట్రాక్టర్ ట్రక్కు కింద భాగాన భారీ మొత్తంలో గంజాయి ప్యాకెట్లను పేర్చి ఎవరి కంటా పడకుండా Bhadrachalam చేరుకోగా ట్రాక్టర్ అనుమానాస్పదంగా కనిపించడంతో ఈ రోజు Bhadrachalam ఎక్సైజ్ సీఐ మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో ట్రాక్టర్ను ఆపేందుకు ప్రయత్నించగా ట్రాక్టర్ డ్రైవర్ అతివేగంగా Bhadrachalam బ్రిడ్జి వరకు వెళ్లి ట్రాక్టర్ను ఆపి పరారు కావడంతో ట్రాక్టర్ను పరిశీలించగా భారీ స్థాయిలో గంజాయి పట్టుబడినది.